Hi friends, welcome to ABvlogs&kitchen. ఎలా ఉన్నారు? శ్రావణ మాసం వచ్చేసింది కదండి. శ్రావణ మాసం రోజు మనం తాంబూలం అయితే ఇస్తాం కదా. ఈ తాంబూలాన్ని కొద్దిగా వెరైటీగా ఇచ్చేలాగా మీకు ఐడియా చెప్తున్నాను. ముందుగా జాకెట్ ముక్కని ఇలాగా 3 ఫోల్డింగ్ కింద చేసుకోవాలి. ఇందులో తాంబూలం పెట్టుకోవాలి మధ్యలో. తర్వాత మనం ఏమన్నా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే అది పువ్వు, పసుపు, కుంకుమ ఇలా మధ్యలో పెట్టి క్లాత్ని మధ్యలోకి ఇలాగా 2 ఫోల్డింగ్స్ నేను చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసి బ్యాంగిల్స్ 3 తీసుకొని ఈ బ్యాంగిల్స్ మధ్యలోంచి ఈ క్లాత్ని ఇలాగ సగానికి ఫోల్డ్ చేయాలి. మళ్ళీ చూడండి, క్లాత్ని సగానికి ఇలాగ 3 ఫోల్డింగ్ కింద చేశాను. ఈ 3 బ్యాంగిల్స్ అందులో పెట్టి ఆ క్లాత్ని అలా ఫోల్డ్ చేశాను. ఇప్పుడు ఈ 2 పట్టుకొని మధ్యలోకి కలపాలి. ఇప్పుడు ఒక థ్రెడ్, ఏమన్నా లేస్ కానీ థ్రెడ్ కానీ మీ ఇష్టం, డెకరేషన్ ఐటెం కింద మంచి తీసుకుంటే బాగుంటుంది. దీన్ని ఇలాగా లాక్ చేసి డిజైనర్ కింద చిన్న లాక్ వేస్తే సరిపోతుంది టైట్గా. రెడీ అండి.
ఈ శ్రావణ మాసం రోజు మీ ఇంటికి వచ్చే ముత్తైదువులకి ఇలాగ మంచి హ్యాండ్ బ్యాగ్ కింద వెరైటీ ఐటెం, బ్యూటిఫుల్ ఐటెం కింద మీరు కూడా ఇవ్వచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.